నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు తనిష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా మేడం?
బాగున్నమ్మా.
<laughs> మేడం, దరిద్రానికి హేతువు రకరకాల పరిస్థితులు.
అవును.
మీరు వాస్తు కూడా చాలా బ్యూటిఫుల్ గా చెప్తారు.
అవును.
మా ఇంటికి వచ్చినప్పుడు కూడా చెప్పారు, అమ్మ దక్షిణం వైపు దేవుడి ఫోటోలు ఉన్నాయి, ముందు అవి తీసేయి అని చెప్పారు. అంటే దక్షిణాన్ని చూస్తూ దేవుడి ఫోటోలు ఉండకూడదు, ఫస్ట్ తీసేయన్నారు.
చూడు. అవును.
ఆరోగ్య సమస్యలు వస్తాయని చెప్పారు. కరెక్ట్ గా చెప్పారు.
అవును.
ఎప్పుడైతే తీసేసానో సెటిల్ డౌన్ అవ్వడం స్టార్ట్ అయింది.
అవును.
దక్షిణాన్ని చూస్తే ఎటువంటి పరిస్థితుల్లో మన ఫోటోలు కానీ దేవుడి ఫోటోలు కానీ ఏవి ఉండకూడదు.
ఉండకూడదు.
రైట్. అయితే ఈ దరిద్రానికి సంబంధించి మేడం వాస్తులో ఎట్లా మీరు కనిపెడతారు? ఇగో మీకు ఈ దరిద్రాలు రకరకాలు కదా.
అవును.
ఆరోగ్యం లేకపోవడం దరిద్రం, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయంటే సర్వ దరిద్రాలు వచ్చేస్తాయి.
అవును. అవును. అవును.
సో ఏమేమి తప్పులు చేస్తున్నాం మన నిత్య దైనందిన జీవితంలో, ఏవి ఖచ్చితంగా మార్చుకోవాలి దరిద్రాలు పోవాలి అంటే, what is your opinion?
Okay అమ్మా. ఇప్పుడు మీరన్నట్టుగా ఆరోగ్య విషయానికి వస్తాము. ఫస్ట్ ఆరోగ్యం అనేటప్పుడు వాళ్ళకి ఇంట్లో ఏది ఎన్నో చూసినారంటే ప్రతిదీ పగిలిపోయిన వస్తువులు ఉంటాయి. అంటే ఒక అసలు చైర్ కానీ, టేబుల్ కానీ, లేకపోతే చూసారంటే అసలు పాత అద్దాలు అస్సలు పగిలిపోయి ఉంటే మరీ ఆరోగ్యం బాగుండదు.
అద్దాలు,
ఇంకోటి వాటర్ ఎప్పుడు ట్యాప్‌లు చూడండి లీక్ అయితా ఉంటది.
ఒక్కొక్క చుక్క చుక్క చుక్క,
అది ఏమైతుందంటే మీరు కావాలంటే చూడండి, ఎవరి ఇళ్ళలోనో ఎప్పుడైనా వాటర్ లీకేజ్ ఉంటే వాళ్ళకి రోజు హెల్త్ ఇష్యూ ఉంటుందనేది. అది వాళ్ళు చెక్ చేయవచ్చు.
అంటే చిన్నదో పెద్దదో హెల్త్ మాత్రం ఇష్యూ.
కనిపెట్ట ఉంటు హెల్త్ అస్సలు ఇది మేజర్. నెక్స్ట్ చాలా వరకు ఏమైతుందంటే మన ఆర్థిక ఇబ్బందుల గురించి కూడా చూస్తాం. ఇప్పుడు ఈవినింగ్ 6 అయిపోతే ఇప్పుడు దీపం పెట్టే టైమింగ్. ఆ టైం తప్పకుండా సాయంత్రం పూట దీపం పెడితే మంచిది ఇంట్లో. కొంతమందిలో అస్సలు ఆ టైమే నిద్రపోతూ ఉంటారు ఇంట్లో. ఊరికే ఏదో వర్క్ అండి టైర్డ్ అయిపోయినాను ఒకటి. రెండోది ఏంది, ఆ టైమింగ్‌లో ఈవినింగ్ 6లో అన్నం తింటారు. అసలు భోజనం చేస్తారు కదా! అది కూడా చేయకూడదు.
చేయకూడదు, అసుర వేళ కదా.
ఎందుకంటే ఆ టైమింగ్‌లో చేస్తే ఏమైతుందంటే వాళ్ళకి మంచిది జరగదు. ప్లస్ నెగెటివే జరుగుతూ ఉంటాయి. ఆ అసురు టైం కదా అది. వాళ్ళు ఏందంటే ఆ ప్రదోష వేళని అంటారు దాన్ని.
ప్రదోష వేళ పడుకుంటే ఎట్లా?
ఆ టైమింగ్‌లో ఇంకొకటి ఏంది, ఆయన స్వామివారు నరసింహస్వామి కూడా అసలు ప్రదోష వేళ చేస్తే అసలు ఒక ప్రాణాన్ని ఒక ఇది అది అట్లా తీసాడు కదా ఆయన.
ప్రదోష వేళలోనే వచ్చి తీసేసారు. అవును,
సో, అట్లా కొన్ని ఆ టైమింగ్‌లో తినకూడదు అసలు. సో, అది ఒక విషయం. తర్వాత జనరల్ చూడండి, జనరల్‌గానే పూజ మనం చేస్తున్నాము. మంచిగా ఏదైనా స్పెషల్ పూజ పెట్టుకుంటే ఆ రోజు తప్పకుండా తలస్నానం చేసుకోవాలి. కొంతమందికి ఏందంటే తలస్నానం అంటేనే భయపడతారు. ఏదో హెల్త్ ఇష్యూ వస్తుందని చేయలేమంటారు. కానీ ఏదైనా మేజర్ పెద్ద పూజ చేస్తున్నప్పుడు తప్పకుండా తలస్నానం చేసుకోవాలి.
తలస్నానం చేయాలి.
అదే ఒక విషయం. రెండోది, ఎప్పుడు చూసినా అని జుట్టు విరబోసుకొని తిరుగుతా ఉంటారు. అది అస్సలు మంచిది కాదు.
మంచిది కాదా?
చూసారంటే ఇది స్టైల్ అనుకుంటారు. ఏం స్టైలో కానీ ఉండొచ్చు, లేదని అనలే. ఇంట్లో రోజు అలా తిరగడం అంత మంచిది కాదు. సో, ఎక్కడన్నా బయట వెళ్తున్నారా పార్టీలకు, సరే పర్వాలేదు.
That is different. ఇంట్లో ముడి వేసుకుని ఉండాలా?
ఆ! అవును.
ముడి కానీ జడ కానీ వేసుకుని.
అవును. ఎప్పుడైతే విరపోసుకొని తిరుగుతారో వాళ్ళకి ఎప్పుడు ఇంట్లో బాధలు ఎక్కువ ఉంటానే ఉంటది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మన మహాభారతంలో కూడా చూడండి. అమ్మవారు ద్రౌపది అసలు ఎప్పుడు ఆమె చూడండి అంతే జుట్టు విరపోసుకుంది.
ద్రౌపది యుద్ధం అయ్యే వరకు కూడా
కష్టాలే పడుతూనే ఉన్నాయి. కానీ లాస్ట్‌లో ఎండింగ్‌లో చేసింది.
కానీ ఆవిడ శపథం చేసింది.
కానీ అమ్మవారు దేవత ఆమె అసలు.
అవును అవును.
కానీ ఆమె అసలు అందుకని మన ఇంట్లో ఉన్న వాళ్ళు అన్ని విరపోసుకుని తిరిగితే మనం శపథం చేస్తున్నామా? లేదు.
<laughs> రైట్
లేదు. ఆమె ఒక మంచి కార్యాన్ని గురించి ఆమె చేసింది అట్లా.
రైట్ రైట్.
కానీ కష్టాలే పడుతున్నది కదా! ఆ విషయం మనం చూడాలి కదా!
అవును అవును.
అందుకే ఎప్పుడైనా గాని ఇంట్లో పార్టీకి వెళ్తున్నారా చేసుకోండి. ఫంక్షన్ చేసుకున్నప్పుడు వెళ్తున్నారా స్టైల్ ఓకే. మీ ఇష్టం అది. కానీ ఇంట్లో ఉన్నప్పుడు అసలు ఒట్టిగా విరపోసుకొని తిరగకూడదు.
రైట్ రైట్.
ఈవినింగ్ టైమింగ్‌లో అలా తిరగకూడదు. ఎప్పుడైనా ప్రతి సుమంగళి ఏదైనా బొట్టు నెత్తిలో ఉండే కావాలి. కొంతమంది స్టైల్ అని అనుకుని పెట్టకుండా కూడా ఉంటారు.
అంటే సింధూరం అంటున్నారా మీరు?
లేదు మామూలు బొట్టే కూడా పెట్టట్లేదు అసలు.
ఇక్కడ <laughs> సింధూరం వరకు వెళ్ళిపోయారంటారా?
అది స్టైల్. ఆ! <laughs> ఏందో అట్లా కూడా ఉంటున్నారు కదా!
<laughs> కరెక్ట్. అవును.
అలా ఉండకూడదు. ఎందుకంటే నేను చెప్పాను తప్పుగా అనుకోదు. ఏ లేడీస్ అయినా అందరూ బాగుండాలనే కోరికతో చెప్తున్నా నేను.
అయ్యో, బొట్టు పెట్టుకోవడం మంచి విషయమే మీరు చెప్పేది.
మంచి విషయం. ఆ!
<laughs>
అయితే ఏంది ఈమె ఇలా చెప్పుకుంటుంది అట్లనంటారు. ఇట్లా కాదు. ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఎప్పుడైనా బొట్టు అసలు నెత్తిలో కనిపించకపోతే తప్పకుండా వెళ్ళి పెట్టేసుకుని రండి అని చెప్తాం మనం.
పెట్టేసుకో.
సో, ఆ నెత్తిలో ఉన్న బొట్టు రూపంలో కూడా అమ్మవారు ఉంటుంది. మనకి ఏదైనా దుష్ట శక్తులు ఉంటే అది కూడా తొలగిస్తది.
రైట్
ఇది ఒక శాస్త్ర ప్రకారం మనకు దేవుడు పెట్టించాడు. అసలు నిజం చెప్పాలంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఇది ఒక విషయం మెయింటైన్ చేయాలి.
రైట్.
ఫుడ్ విషయం కానీ, తర్వాత ఇంట్లో ఏదైనా పగిలిపోయిన వస్తువులు ఉంటే అవి కూడా తీసేయాలి. నెక్స్ట్ వచ్చి ఇంట్లో క్లాక్ ఉంటాయి చూడండి. అది అస్సలు రిపేర్ అలానే పడి ఉంటాయి కదా! అసలు.
ఆగిపోయిన క్లాక్.
ఆగిపోయిన క్లాత్ అట్లా ఉండకూడదు. ఎందుకంటే అది మన కాలంని నిర్ణయించేది. అది ఆగిపోయి ఉంటే ఎలా ఉంటుంది? వాళ్ళ లైఫ్ కూడా డల్‌గానే ఉంటుంది. కొంతమంది కొత్తదండి ఇది కానీ యూజ్ చేయట్లేదు అలానే ఉంది అంటే దానికి ఒకటి ఏదైనా గుడికో లేదు వేరే ఎక్కడన్నా గిఫ్ట్‌గా ఇచ్చేయండి.
ఓ, దాచిపెట్టకూడదా? అలా బ్యాటరీలు వేయకుండా దాచిపెట్టుకుంటారు కొత్తవి.
ఆ! దాచిపెట్టకూడదు. అది వేస్ట్ అసలు. దానివల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువైతా ఉంటుంది. ఇవ్వడానికి మనసు రాదు.
అవును, లేదంటే వాడుకోండి, ఏదో రూపంలో పడేయండి బ్యాటరీలు వేసి
<laughs> వాడుకోండి అంతే. ఒకటి వాడుకోండి. లేదు ఎవరికైనా గిఫ్ట్‌గా ఇచ్చేయండి.
ఇచ్చేయండి.
లేదు గుడిలో ఎక్కడన్నా మంచి టెంపుల్‌లో తీసుకెళ్ళి బావుందంటే ఇచ్చేసేయండి. కానీ ఎప్పుడైనా కానీ మనం అసలు గోడలో పెట్టిన గడియారం అయితే కంపల్సరీ అది తిరుగుతూ ఉండాలి. అది తిరుగుతదా మన లైఫ్ కూడా బాగా తిరుగుతా ఉండాలి. లేకపోతే ఏం లేవు. అది ఆగిపోతే ఆగిపోతది.
రైట్.
సో, చాలా మందికి ఈ విషయాలు కూడా తెలియదు.
తెలియవు తెలియవు.
అసలు ఎన్ని విషయాలు చూడండి. ఒక అద్దం అసలు మామూలుగా అయ్యో! ఇది ఎందుకు తీస్తే మళ్ళీ ఖర్చులే కాదని అనుకుంటారు. సో, అది కూడా వాళ్ళు కంపల్సరీ తీసేవాళ్ళమ్మ. పగిలిందంటే తీసేవాలి.
పగిలింది అంటే కొంతమంది ఏం చేస్తారంటే చివర్లోనే కొంచెం పగిలిందండి, పెద్ద విషయం, మనమేమి ఆ చివరి చూడట్లేదు, మధ్యలో మనం చూసుకుంటున్నాము, చివరే కదా అని ఉంచేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అలా కూడా ఉంచకూడదమ్మా.
అలా ఉంచొద్దు. ఇంకొకటి చూడండి మొబైల్ ఎక్కువ మందులు కింద వేసి పగలగొట్టేస్తారు. దాన్ని చూసి ఎన్ని క్రాక్స్ ఉంటుంది.
క్రాక్స్ అది కూడా పెట్టుకో.
అస్సలు వాళ్ళకి అప్పట్లోంచి ప్రాబ్లమ్ ఎక్కువ ఉంటానే ఉంటది. ఎవరైనా చెక్ చేశారంటే అర్థమైతది వాళ్ళకి. సో, అది పడినప్పట్లోంచే సమస్యలు ఎక్కువ ఉంది. అసలు మార్చాలి.
సార్ తక్కువలో కూడా మరీ ఎక్కువ పెట్టి ఖర్చు పెట్టి కొనుక్కోలేమంటే కొత్తది చిన్నగా వేరే ఏదైనా కొనుక్కోండి.
రైట్.
No problem. కానీ అది పగిలింది ఎందుకు పెట్టుకొని
కానీ అలా పగిలిపోయింది. ఆ పగిలిపోయింది కూడా స్క్రీన్ గార్డ్ ఉంటుంది కదా మేడం, స్క్రీన్ గార్డ్ పగిలి ఉన్నది అలాగే ఉంచేస్తారు.
ఆ! అది ఇంకా అసలు <laughs> దాన్ని తీసేసి వేరే వేసుకో అసలు వేయొచ్చు కదా!
<laughs> అది కూడా తీయొచ్చు.
అసలు అది మనకు స్క్రీన్ ఎందుకంటే అది మనకు ఎందుకు దేవుడు మనకు ఒక మాట చెప్పాలంటే దాన్ని కాపాడుకునే దానికి స్క్రీన్ గార్డ్ ఇస్తారు.
యా, అదే పగిలి ఉంటుంది, అది అలాగే ఉంటుంది.
దాన్ని అది మార్చడానికి కూడా టైం లేవంటారు.
రైట్.
టైం లేదంట. <chuckles> సో, ఇట్లా చెప్పేవాళ్ళని చూసున్నా.
<laughs> రైట్.
నిజంగా కూడా మనకు ప్రతి విషయం మనం చూసుకోవాలి. ఇప్పుడు మన ఎంతవరకు ఇప్పుడు కొంతమంది చూడండి కొత్త బట్ట తీసుకొస్తారు చిరిగిపోతా ఉంటాయి. సో, అది శని దశలో వాళ్ళకి శని బాలేనప్పుడు ఏమైతుందంటే బట్టలు అసలు వాళ్ళు ఎంత మంచిగా కాస్ట్‌లీ బట్ట కొనుక్కొచ్చినా కొన్ని రోజులే చిరిగిపోతాయి.
చిరిగిపోతుంది.
సో, అది కూడా తప్పకుండా వాళ్ళు చూసుకోవాలి. ప్రాబ్లమ్ ఉంది.
కుట్టించేసుకోవాలి, లేదంటే
అవును. లేదంటే అవును. అసలు చూడ్డానికి ఏమైతుందంటే చినిగిన బట్టలు మన అనిపిస్తుంది ఏంలే పేదవాళ్ళని గురించి తప్పుగా అట్లా కాదు ఇది. ఎందుకంటే పేదవాళ్ళైనా కూడా చూడ్డానికి తక్కువ రేట్‌లో ఉన్న బట్టలేసుకోండి అంతే.
వేసుకుంటు
కానీ దానివల్ల ఏం తప్పేం లేదు. ఎవరైనా కానీ ఇంత రిచ్‌గా ఉండాలి అట్లా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా ఉంటా. దాన్ని మనం మంచిగా కాపాడుకునే దాంట్లోనే దేవుడు కూడా మన ఇంటికొస్తాడు.
రైట్.
ఇప్పుడు లక్ష్మీదేవి ఎలా వస్తుంది? ఏడ్చుకుంటా ఉంటే లేడీస్ జనరల్‌గా ఇంటికొస్తదా అమ్మవారు? అబ్బా! నేనే హ్యాపీగా ఉంటామని అనుకుని వస్తే ఈమె ఏమో బాధపడుతూనే ఉంటే ఇక్కడ ఎట్లా ఉండేది వెళ్ళిపోతది.
పాప
అసలు రోజు ఏడవడం ఇంట్లో ఆడవాళ్ళది మంచిది కాదు.
చెయ్యకూడదు.
ప్రతి ఇంట్లో చూడండి ఎప్పుడు ఆడవాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. ఎందుకు ఏడవాలి అసలు?
అంటే <laughs>
కష్టం ఉంది. సరే దేవుడి దగ్గర చెప్పుకోండి లేదని అనలేదు. కానీ ఏడుస్తూ ఉండడం వల్ల మంచిది జరగదు. దానికి ఏదైనా సొల్యూషన్ వెతకండి అసలు.
ఓకే. రైట్.
తప్పకుండా మంచిది భగవంతుడు చూపిస్తాడు.
రైట్. రైట్.
ఈ విషయాలు కూడా మనం చూడాలి.
రైట్.
ఏడవకూడదు.
రైట్.
హ్మ్.
చీపురు విషయంలో కూడా మేడం, బాగా అది ఆ చీపురు ఉండనా పోనా అన్నట్టు ఉంటది, అది చచ్చి ఉంటది ఆ చీపురు, దాన్నే వాడుతూ ఉంటారు.
ఆ! <chuckles> అవును.
ఇదేమైనా దరిద్రానికి హేతు అవుతుందా?
అవునుమా. ఇది కూడా ఏందంటే మనం అసలు ఎప్పుడైనా అది మరీ పోయిందంటే దాన్ని తప్పకుండా మార్చేవాలి.
<laughs>
ఇంకొకటి ఏందంటే మన ఇంటి కడుపు ముందుగా పెట్టకూడదు. దానికి కూడా ఒక పర్టిక్యులర్ ప్లేస్ ఉంటది. ఈశాన్యంలో పెట్టకూడదు.
Of course. Yeah.
అసలు మనం చూస్తే మెయిన్ డోర్ దగ్గర పెట్టకూడదు. ఓకేనా? అసలు రాంగానే అది మనకు అసలు చీపుర్లు కనిపియకూడదు. సైడ్‌లో ఎక్కడన్నా పెట్టి పెట్టాలి.
కనిపించకూడదు.
చాలా మంది చెప్పల్స్ కూడా చూడండి. అది మర్చిపోయాను.
అవును. ఇంటి ముందే.
చెప్పల్స్ అసలు ఇంటి ముందుగానే దానికి కూడా ఒక స్టాండ్ ఉంది. అసలు లోపల పక్కకు పెట్టొచ్చాం కదా! అసలు చూడంగానే చెప్పలు. అది కూడా ఎట్లనంటే అటు ఒకటి, ఇటు ఒకటి అసలు చూడనా రివర్స్ అయిపోయి అసలు ఉండకూడదు.
<laughs> రివర్స్ అయిపోయాయి కొన్ని.
రివర్స్ అయి ఉంటే గొడవలు అయితా ఉంటుంది. ఈ విషయం కూడా మీరు చెక్ చేసి ఉండొచ్చేమో.
అవును. అవును.
చెప్పల విషయంలో చాలా ఉంటది. అసలు చెప్పలు అసలు ఎవరికైనా బయట వెళ్తున్నప్పుడు తెగిపోయిందంటే తప్పకుండా కొత్తవి మార్చుకోవాలి. తెగిన చెప్పులు వాడితే కూడా చాలా ప్రాబ్లమ్ అయితుంది.
అవునా?
అవును.
కుట్టించుకుని వాడుతూ ఉంటారు, అలా చేయకూడదా?
అది కూడా పర్వాలేదు. కానీ తెగిన దాంతో కొంచెం అట్లనే నడిపిస్తూ ఉంటారు కొంతమంది.
<laughs> అయ్యయ్యో, చేయకూడదు అట్లా.
అస్సలు చేయకూడదు.
రైట్.
కొంతమందికి చెప్పలు మిస్ అయిపోయిందంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్ వస్తుందని అర్థం. అది ముందుగానే కనిపెట్టాలి.
అయ్యయ్యో, అవునా?
ఇప్పుడు ఆ!
ఇప్పుడు గుడికి వెళ్తారు, పోతాయి చెప్పులు.
పోయిందంటే దాని తర్వాత ఎంతమంది మనీ లాస్ చేసుకున్న వాళ్ళున్నారు. అసలు వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ బిజినెస్‌లో కానీ ప్రతి విషయంలో. ఇది ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మహాభారతంలో కూడా కుక్కలు ఏం చేస్తుంది? ఇప్పుడు పంచపాండవుల దగ్గర అమ్మవారు ఒక్కసారి ఏం చేస్తుందంటే అక్కడ అంటే ఎప్పుడైనా కానీ వాళ్ళ పంచపాండవుల దగ్గర ఎప్పుడు ఈ టైం ప్రకారం ఈ టైంలో వాళ్ళు అంటే ఇది ఆడుతారు కదా! వాళ్ళ ఇంట్లో ఆడుకుంటున్నప్పుడు అక్కడ అసలు అనుకోకుండా అర్జునుడు లోపల ఎంటర్ అయిపోతాడు.
పాచికలు ఆడతారు. అవును.
యాక్చువల్‌గా వాళ్ళు ఇద్దరు ఆడుకున్నప్పుడు అసలు వెళ్ళకూడదు. అది ఒకటి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఫాలో ఉండాలి కదా!
అవును అవును. ఒక సంవత్సరం కాలం పాటు ఒకళ్ళతో అని. అవును అవును.
ఇక్కడ చెప్పలు ఉంటుంది. నేను ఉన్నాను లోపలనని గుర్తించకదానికి చెప్పలు పెట్టి పెడతాడు. ఆయన ఒక స్వామివారు. కానీ ఏందైతుందంటే ఆయన భర్త అక్కడ వదిలిపెట్టిన చెప్పలు లేదు. కుక్కలు తీసుకెళ్ళిపోతుంది.
ఓ, సో లేడనుకుంటాడు
అప్పుడు ఆ లేదని అనుకుని లోపల సడెన్‌గా ఎంటర్ అయిపోతాడాయన. అది ఆయనకు పెద్ద దోషమైంది. తర్వాత ఆయన వనవాసం వెళ్ళి ఎన్ని కష్టాలు పడ్డాడు తెలుసా అర్జునుడు?
1 ఇయర్ వరకు. అవును.
దాని తర్వాత. ఇప్పుడు కానీ ఆ ఇంట్లో చెప్పలు మిస్ అయిపోయింది కదా! సో, దాని వల్ల వచ్చిన దోషం. ఎవరికైనా కూడా చెప్పలు మిస్ అయితే అస్సలు అయితే వాళ్ళకి ప్రాబ్లమ్ ఉంటుంది.
అయ్యయ్యో, మిస్ అవ్వకూడదు అయితే. ఇదేంటండి గుడికి వెళ్ళి ఒకవేళ చెప్పులు పోయినా పోలే దరిద్రం పోయింది అని అంటుంటారు.
<chuckles> అట్లా కాదు.
కాదు, దరిద్రం వస్తుంది.
అది తెలీదు ఇది. ఇది వచ్చి వాళ్ళకి ఆ ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళు చెప్తారు.
రైట్.
చాలా మందులతో నేనిప్పుడు ఇది వరకు ఎన్నో సంవత్సరాలుగా జాతకాలు చెప్తున్నాను కదా!
అవును అవును.
అది కాకుండా చాలా విషయాలు మేము కూడా ఒకసారి చెన్నై వెళ్ళినాము. కొన్ని ఒక ప్రాపర్టీ ఇష్యూస్ గురించి వెళ్ళాము. అసలు వెళ్ళంగానే ఏమైందంటే వెళ్ళేటప్పుడు ఇంట్లోంచి వెళ్ళేటప్పుడే మా హస్బెండ్ చెప్పలు కుక్క తీసుకెళ్ళిపోయింది ఒకటి.
అయ్యో.
<chuckles> సరే కొత్తది కొనుక్కున్నాం మంచిగా. అక్కడ వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఒకరి దగ్గర మన పెద్ద వీఐపీలు మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే అక్కడ వాళ్ళ ఇంట్లో అట్లనే పట్టుకెళ్ళిపోయింది.
అయ్యయ్యో.
అక్కడ ఆ విషయం అప్పుడే ఫెయిల్యూర్ అయిపోయింది అది. అసలు వెళ్ళిన వర్క్ ఫెయిల్యూర్ అయిపోయింది అప్పుడు.
ఫెయిల్ ఇష్యూ వచ్చింది అయితే.
అర్థమైతుందా ఇప్పుడు? సో, మన ఎక్స్‌పీరియన్స్ నేను ఇది కాదు చాలా సార్లు నేను చూసున్నాను. సో, నేనే కాదు క్లయింట్స్‌లు కూడా చెప్పున్నారు. ఎప్పుడైనా చెప్పలు మిస్ చేసుకోకూడదు.
చెప్పులు మాత్రం మిస్ అవ్వదు.
చేసుకున్నా ఏదో ఒక ప్రాబ్లమ్ వస్తది.
రైట్.